ఇవన్నీ కలిపి 600 700 ఉంటాయి. 700కి ఒక 1000 రూపాయలు వ్యాపారం చేస్తావా?
అదే టిఫిన్ ఉంటుంది సార్.
టిఫిన్ కూడా చేస్తావా?
ఫుల్
టిఫిన్ ఏమేమి చేస్తావు?
అట్టు ఇడ్లీ సార్.
అట్లు, ఇడ్లీ, ఇడ్లీలో సాంబారు లేదు చట్నీ, శనగపల్లి చట్నీ ఒకటే, కొబ్బరి చట్నీ అట్లా లేదు.
అట్టు ఇడ్లీ. సాంబార్ లేదు, చట్నీ చట్నీ సార్. శనగపప్పు చట్నీ. ఒకటే. మరేం లేదు సార్.
ఒక చట్నీ ఒక ఇడ్లీ, రెండు ఇడ్లీలో వేస్తావా?
ఇడ్లీ సార్.
నా ప్లేట్కి 4 ఇడ్లీలో 10 రూపాయలు.
నాలుగు ఇడ్లీ 10 రూపాయలు సార్. 10 రూపాయలు. 2.5 రూపాయలు అంటే 2.5. 2.5 పడుతుంది
ఇంకొక టిఫిన్ అట్లు, అదెంత?
అట్టు సార్. అట్టు 5 రూపాయలు సార్.
అట్లు 5 రూపాయలు. దాంట్లోకి కూర,
కూర మరి రెండు చట్నీ సార్.
అది కూడా దాంట్లోకి కూడా చట్నీయే.
చట్నీ చట్నీ.
నువ్వే చేస్తావా? మీ మీ భార్య కూడా చేస్తుందా?
ఇంటి దగ్గర తయారు చేసి, ఇంటి దగ్గర తయారు చేస్తారు.
నిన్ను ఒకటే ఒక మాట అడిగిపోతా, నువ్వు చేస్తానంటే చెప్తా, అడుగుతా, లేకపోతే నేను అడగను.
సార్. లేదు సార్, చెప్పండి.
ఒక కలెక్టర్గా నీ షాపుకి వచ్చి అయ్యా నాకు ఒక చిన్న పని చేసి పెట్టు అంటే నువ్వు చేస్తావా లేదా?
చేస్తాను
చేస్తావు కదా. నాకు ప్లాస్టిక్ అంటే అతి చికాకు, అతి కష్టం, అది చాలా భయంకరం, పర్యావరణాన్ని నాశనం చేసేది అదే.
సార్.
నీ షాపు చుట్టూ ప్లాస్టికే ఉంది, కొన్ని వందల ఇవి ఈ గ్లాసులు, ఈ ప్లేట్లు, ఈ మొత్తం అంతా కూడా ఇది చాలా భూమికి చాలా ప్రమాదం అవుతుంది.
ఈ సార్
దానికి నువ్వు ఏం చేయాలంటే నా కోసం ఒక బుట్ట పెట్టుకోవాలి, లేదా ఒక సంచి పెట్టుకోవాలి. నువ్వు ఇంటికి పోయేటప్పుడు ఎలాగైతే నువ్వు అన్నీ ప్యాక్ చేసుకుని వెళ్ళిపోతావో, నువ్వు ఇంటికి పోయేటప్పుడు ఒక్క ముక్క కూడా, ఒక ప్లాస్టిక్ కూడా నీ చుట్టూ, నీ షాప్ చుట్టూ కనపడకూడదు. ఎప్పుడొచ్చినా ఈ రావి వలస జంక్షన్కి వస్తే నీ షాపుకు తగలకుండా పోను.
సార్ ఒక్క మాట సార్.
ఇవి చూడు, ఇవి విఆర్ఓ గారు
సార్ sir sir
అయ్యా అయ్యా నమస్కారం బాబు.
చూడు, అవి ఫోటో తీసుకొని ఒకసారి నాకు గుర్తు.
వైన్ షాప్ తాలూకా నైట్ ఉన్నాం సార్.
అందుకే నేను అడిగింది, నాకు గుర్తొచ్చి నేను అడిగింది.